Hi friends, welcome to Malathi's Home. చిన్నారుల ఆహారపు అలవాట్లపై దృష్టి పెట్టాలి. మనం అందించే ఆహారంపైనే వారి ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా వారి కంటి ఆరోగ్యం కోసం పోషకాలు ఉన్న ఆహారాన్ని అందివ్వాలి. అందుకోసం ఏమేం ఇవ్వాలంటే, గుడ్డు. వీటిలోని విటమిన్ ఏ కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఉడికించిన గుడ్డు లేదా ఆమ్లెట్ వాళ్లకు ఎలా నచ్చితే అలా అందివ్వాలి. చేపలు. ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు కంటి ఆరోగ్యంతో పాటు రెటీనా చక్కగా పనిచేసేలా చేస్తాయి. కళ్ళు పొడిబారకుండా కాపాడతాయి. సముద్ర చేపల్లో ఇవి పుష్కలంగా ఉంటాయి. ఆకుకూరలు. వీటిలో విటమిన్ సి, విటమిన్ ఇ పుష్కలంగా ఉంటాయి. వాటితో పాటు కెరోటినాయిడ్స్, ల్యూటిన్ కూడా ఇవి పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటాయి. పాలకూర, పుదీనా, మునగాకు లాంటి వాటిని వారి ఆహారంలో చేర్చాలి. విటమిన్ సితో మామిడి, నారింజ, క్యారెట్, నిమ్మకాయ వీటిలో పోషకాలు అత్య అత్యధికంగా ఉంటాయి. ఇవి కంటి చూపును మెరుగుపరుస్తాయి. వీటిలో విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది కంటికి వెళ్ళే నాడులకు కావాల్సిన పోషణని ఇస్తుంది. రోజు చిన్నారులకు క్యారెట్ తినిపిస్తే కంటి సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. పొద్దుతిరుగుడు విత్తనాలు. వీటిలో విటమిన్ ఈతో పాటు జింక్ అధిక మొత్తంలో ఉంటుంది. ఇవి కొన్ని రకాల కంటి జబ్బులు రాకుండా కాపాడతాయి. నల్ల ద్రాక్ష. వీటిలోని యాంథోసైనిన్స్ కంటి చూపును మెరుగుపరుస్తాయి. కంటిలోని రెటీనాకు రక్షణ కల్పిస్తాయి. ఈ పండ్లలో సెలీనియం, జింక్ మెండుగా ఉంటాయి. కాబట్టి చిన్నారులతో వీటిని తినిపించాలి. నీళ్లు. కంటి చూపు సరిగా ఉండాలంటే తగినన్ని నీళ్లు తాగాల్సిందే. కొన్ని రకాల జబ్బుల వల్ల కళ్ళు పొడారిపోతాయి. రోజు పిల్లలు తగినన్ని నీళ్లు తాగుతున్నారా అని చూసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.